కందకలేని దురద కత్తిపేటకి ఎందుకన్న సామెత ప్రస్తుతం ప్రేరణకి కరెక్ట్గా సరిపోతుందని నిఖిల్ అంటున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే గనక నిఖిల్ యష్మి వీళ్ళిద్దరూ కూడా కిచెన్లో వంట చేసుకుంటున్న సమయంలో అప్పుడే వచ్చిన ప్రేరణ ఈ కూరలో ఉప్పు ఎక్కువైనట్టుంది, కారం ఎక్కువైనట్టుంది, అంతేకాదు చాలా ఆయిల్ ఉన్నట్టుందంటూ మాట్లాడుతుంది నిఖిల్కి అలాగే యష్మితో. అయితే నిఖిల్కి అసలు చాలా కోపంగా ఉంది ప్రేరణ మీద. ఎందుకంటే సోనియా విషయంలో చాలా ఎక్కువ మాట్లాడింది, అంతకంటే ఎక్కువ నాగార్జున గారి ముందు నిఖిల్ని పప్పు అనేసింది కూడా. ఈ కిందలో భాగంగా నిఖిల్ వచ్చిందమ్మ పుల్లలు పెట్టడానికి అంటూ, మాకు తెలుసమ్మా మా వంట చేసుకోవడానికి, అయినా మా వంట మీరు తినరు కదా, మీ కాంతారా టీం వాళ్ళు మీరు చేసుకున్నప్పుడు మేము వచ్చి ఏమన్నా అడిగామా, ముందు నీ పని నువ్వు చేసుకోంటే ఇచ్చేసుకున్నాడు ప్రేరణకి. ఇక ప్రేరణ ఏమనుకుందో ఏమో, నాకెందుకు రా బాబు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక నిఖిల్ అదే మ్యాటర్ని కంటిన్యూ చేస్తూ యష్మితో లైవ్లో ఇలా మాట్లాడుతున్నాడు. హౌస్లో ఎవరైనా పుల్లల్లో పెట్టే అమ్మాయి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రేరణనే, నేనైతే అవార్డు ఇస్తాను. అలా వీకెండ్ వచ్చిన నాకు సారు ఇలాంటి గేమ్ ఏమన్నా పడితే నేను ఆమెకే ఇస్తాను అవార్డు అంటూ చెప్పుకొచ్చాడు. ఒక విధంగా చెప్పాలంటే సోనియా బయటకు వెళ్ళడానికి కారణం ఈమె కూడా ఉంటుంది. ఎందుకంటే ఈమె నోడుతుకి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అంతేకాదు నాగ్గారి దగ్గర నన్ను పప్పు అని అందే, ఒకవేళ బిగ్ బాస్ నాకు నామినేషన్ చేసే అధికారం ఇస్తే కనుక ఖచ్చితంగా నేను ప్రేరణని నామినేషన్ చేస్తానంటూ నామినేషన్ గురించి కూడా మాట్లాడేసుకున్నారు యష్మి అలాగే నిఖిల్. ఏదేమైనా సరే నిఖిల్ ప్రేరణ విషయంలో అంత రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. కానీ హౌస్లో పుల్లలు పెట్టే రాణి ప్రేరణనని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేశాడు. మరి నిజంగా హౌస్లో పుల్లలు పెట్టే వాళ్ళు ఎవరనేది కామెంట్ చేయండి మీకు తెలిస్తే. మరి అన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.